అవును. విజయవాడలో ఉండాలి అని. ఆ!
విజయవాడలో పెడతాయని అసెంబ్లీలో తీర్మానం చేసి మరి
సెంటర్ ఉంటుంది రాష్ట్రానికి. ఈవెన్ కమ్యూనిస్టులు కూడా అదే పాయింట్ మీద ఒప్పుకున్నాం అనమాట కదా! హ్మ్.
విజయవాడలో పెడతామని చెప్పారు. నాకు గుర్తు, నాకున్న మెమరీకి బ్యాడ్ మెమరీ సార్ నాది, నా గుర్తుకు అంత ఎంతో ఉంది అది.
హ్మ్.
మరి విజయవాడలో పెట్టలేదే.
హ్మ్.
మరి what makes stop him to not in Vijayawada?
హ్మ్.
కనుక ఇవన్నీ మాట్లాడి చాలా మాట్లాడుకోవాలి సార్.
హ్మ్.
మరి అక్కడే ప్రజల యొక్క కాన్ఫిడెన్స్ బ్రీచ్ అయిపోయింది.
హ్మ్.
విజయవాడలో పెడతారు అనుకున్నాం, విజయవాడ గుంటూరు మధ్యలో పెడితే రెండు కలిసిపోతాయి అనుకున్నాం.
హ్మ్.
మరి ఎందుకు నువ్వు what is your అంటే ఆయన ఎవరో మంత్రి కమిటీ వేసుకొని ఆయనే సొంతంగా మాడుకొని ఆయన సొంతంగా కూర్చొని రాసుకు సంతకాలు పెట్టుకొని సంతకాలు పాస్ చర్చించినామని చెప్తారు.
హ్మ్.
మనం ఏదైనా కాదండంలే. కాకపోతే ఒక scientific evolution sir.
Scientific evolution అయితే పొలిటికల్ డెసిషన్ కదా అది. పొలిటికల్ అధికార పార్టీ, ప్రతిపక్షం రెండు ఒప్పుకుని ఇక్కడ పెట్టేశారు, అయిపోయింది అంతే.
అంటే ఇప్పుడు ఆ రోజు అసెంబ్లీలో చర్చ విషయం విజయవాడలో పెడతామని వాళ్ళు విజయవాడలో పెట్టి ఉండాల్సింది.
హ్మ్. సో జగన్మోహన్ రెడ్డి కూడా విజయవాడలో పెడతా అంటే ఒప్పుకున్నాడు అంతే. హ్మ్.
మరి విజయవాడలో మొన్న కూడా ఏదో సందర్భంలో మాట్లాడుతున్నాడు కదా ఆయన,
హ్మ్. విజయవాడ గుంటూరు మధ్య ఒక 500 ఎకరాలు తీసుకుంటే అయిపోతుంది అని చెప్పి.
అయిపోతుంది అన్నాడు కదా, మీకు కూడా గుర్తుంది కదా.
హ్మ్. అవును. అవును.
మరి కాబట్టి ఎందుకు ఆడికి పోయాడు చెప్పాలి ఆఖరికి.
అమరావతి పైన ఇన్ని మాట్లాడుతున్నారు, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక విధానం ఉందా అమరావతి పైన?
ఎందుకు లేదు సార్.
ఏంటది మీ విధానం?
అమరావతి అనేది అవసరమైనంత మేర కట్టబడాలా, బట్ మారిస్తే అంటే పార్టీ డెసిషన్ నాకు పూర్తి తెలియదు కానీ బట్ బయటికి చూసినప్పుడు అమరావతిలో రాజధాని కడ్డం అన్నది అసలు అది సైంటిఫిక్గా కరెక్ట్ కాదు, అది ప్రజల పక్షాన కరెక్ట్ కాదు, కొద్దిగా మెరక ప్రాంతాల్లో కట్టుకోవాలి కదా అనే ఒక ఆలోచన పార్టీకి ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకనే లీడరే గుంటూరు విజయవాడ మధ్యలో పెడితే ఎట్లా ఉంటుంది మాట, ఓకే ఆయన నోట్లోంచి మాట వస్తే
సరే, మిమ్మల్ని పార్టీగా డెసిషన్ తీసుకోవాలి, మిమ్మల్ని వ్యక్తిగతంగా నేను అది అడగలేను, కానీ పార్టీ అయితే ఆలోచన చేయాలి కదా, మా స్టాండ్ ఇది అని చెప్పాల్సిన అవసరం లేదు.
చేస్తుంది కదా, చెప్పింది కదా.
గతంలో 3 రాజధానులు అన్నారు, మీరు ఓడిపోయారు, ఈ ప్రభుత్వం వచ్చి అమరావతి కడుతోంది. సో ఇక్కడ కాదు ఇక్కడ ఉండాలి అనే ఒక పాయింట్ అయితే పార్టీగా ఒక విధానం.
అదేంటి సార్, మా నాయకుడు స్వయంగా తను ఒక కామెంట్ పాస్ చేసినాక
That is your ఇది.
దాన్ని కాదని చెప్పాల్సింది మా నాయకుడే. మా నాయకుడు ఆల్రెడీ చెప్పేశాడు ఉంటే బాగుంటుంది అన్నది మా అభిప్రాయం.
అమరావతి గుంటూరు మధ్య రాజధాని ఉండాలనేది మీ పార్టీ నాయకుడు నిర్ణయం. సో రేపొద్దున మీరు అధికారంలోకి వస్తే మళ్ళీ అమరావతి నుంచి తీసుకొచ్చి గుంటూరు
నేను అంత లిబర్టీ నా దగ్గర లేదు సార్, నేను చెప్పలేను ఆఖరికి. బట్ అది
మీ దగ్గర లేదు, బట్ మీ పార్టీకి ఉండాలి కదా లిబర్టీ ఉండాలి కదా.
మా నాయకుని అభిప్రాయం అది.
హ్మ్.
మాలాంటి వాళ్ళ అభిప్రాయం కూడా ఆఖరికి మేము రాయలసీమలో మాకు రావాలని, దాంట్లో ఏం మొహమాటం లేదు, మాది అది మా ఎత్తుకుపోయే రాటికని మేము అనుకుంటుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిర్బంధ అభివృద్ధిని ప్రవేశపెడతాడు ఇతను ఆఖరికి.
నిర్బంధ అభివృద్ధి కొత్త పదం.
నిర్బంధ అభివృద్ధి, నిర్బంధ అమరావతి అభివృద్ధి అనేది పేరు మీద మమ్మల్ని ఆడబెట్టే ప్రతి పైసాలో మాకు అప్పులో మాకు కూడా బాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంతే కదా న్యాచురల్గా.
ఆయన చెప్పిన మాట ఏంటంటే, భూములు తీసుకుంటాను, ఆ భూములు వీళ్ళకి ఇస్తాను, డెవలప్ చేసి ఇవి అమ్మేస్తాను, అసలు పైసా ఖర్చు లేకుండా నేను అప్పు లేకుండా కడతానని చెప్పి నాకు గుర్తుంది.
సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ ఓ 10,000 ఎకరాలు.
నాకు గుర్తుంది సార్, నాకు చాలా గుర్తుంటాయి కొన్ని విషయాలు.
అవును. హ్మ్. హ్మ్.